ఈయన రెచ్చగొట్టడం వలన కోల్డ్ లేదా వాళ్ళంతటా వాళ్ళు ఈయన ఈయన తమ్ముళ్ళు ఎలాగైతే ఇంతకాలంగా తయారవుతూ వచ్చి ధోరణికి అలవాటు పడ్డారో దాని మొత్తం మీద ఈ దాడి ఒక పథకం ప్రకారము ప్రీ మెడిటేటెడ్ ప్రీ మెడిటేటెడ్ కోల్డ్ బ్లెడెడ్ అటెంప్ట్ అటెంప్ట్ ఆన్ లైఫ్ ఆఫ్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ మా పార్టీ అధ్యక్షుడి మీద అనేది స్పష్టంగా కనిపిస్తోంది ఎందుకనేది కూడా రిపీటెడ్గా చెప్తున్నాము మళ్ళీ చెప్తాను ఆ రాయి వచ్చి రాయో ఆబ్జెక్ట్ ఏదో చాలా ఫోర్స్ఫుల్గా జగన్మోహన్ రెడ్డి గారికి ముదుటం తగిలి కంటి దగ్గర అక్కడ నుంచి మళ్ళీ పక్కన వెళ్ళి వెలంపల్లి శ్రీనివాస్ గారి కంటికి డైరెక్ట్ తగిలింది ఆయన కన్ ఇంకా ఫార్టీ ఎయిట్ అవర్స్ అబ్జర్వేషన్ అంటున్నారు స్క్రాచెస్ ఉన్నాయంటున్నారు ఆయనది ఇంకా అదృష్టం ఎంత అదృష్టం అంటే కన్ను పోయేంతవరకు పోయి మళ్ళీ వెనక్కి వచ్చినట్టు అదృష్టం చూస్తే క్లియర్గా తెలుస్తుంది ఒక వ్యక్తికి తగిలిన తర్వాత అంత ఫోర్స్ఫుల్గా మళ్ళీ అంతే ఫోర్స్తో ఇంకొకరికి తగలడం అంటే అది చేత్తో విసిరిందో లేక ఏదైనా ఇంకో చిన్న కేటాపడు లాంటి దానికంటే కూడా ఇంకా పవర్ఫుల్ ఆయుధం మీద అని అనిపిస్తుంది డిస్టెన్స్ కూడా కొంత ఎక్కువ నుంచి వచ్చినట్టుంది పక్కనే ఉన్నాయి ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ ఇన్వెస్టిగేషన్లో తేరాల్సిన అంశాలు ఎవరో షార్ప్ షూటర్ అయి ఉండాలి గురి తప్పకుండా కొట్టగలిగిన వాడు అయి ఉండాలి ఈయన తగ టక్కున తల తిప్పడం వల్ల ఇటు తగిలినట్టుంది ఒకవేళ స్ట్రైట్ ఉంటే కన్ను తగిలినొచ్చు లేదా కన్ను తగిన తగిలియచ్చు కొద్ది తిట్టుంటే సో ఇంతగా క్లియర్గా కనపడుతున్న ఇది ఎవరు ముందే అనుకొని ఒక ప్లేస్ వెతుక్కొని అక్కడ ఉండి అక్కడి నుంచి ఆ టైంకు కరెక్ట్ షూట్ చేశారు కొద్దిలో అదృష్టం కొద్దీ అది మిస్ అయింది లేకపోతే ప్రాణానికే ప్రమాదం ఉండేది అక్కడి నుంచి ఇది ఎవరై ఉంటారు ఓ పవర్ఫుల్ పొలిటికల్ సపోర్ట్ లేకుండా ఇలాంటివి చేయలేదు ఇంకో పక్క ఈయన రెచ్చగొట్టి వాళ్ళని తయారు చేస్తున్నారు ఇవన్నీ ఈరోజు ఎన్నికల కమిషన్కు నివేదించాం ఇవన్నీ నివేదించి ఈ నేపథ్యంలో తక్షణం ఇప్పటికే ఇచ్చాము ఇంతకుముందు అయ్యా వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు వీళ్ళు నోటీసులు ఇవ్వడం కాకుండా రిస్ట్రైన్ చేయండి ప్రజలకు వస్తుంది అని ఎన్నికల కమిషన్ వారికి కంటిన్యూస్ ఇస్తున్నాం వీళ్ళు నోటీసులు ఇస్తున్నట్టున్నారు అయినా ఫలితం లేదు ఈరోజు జరగరాని ఇదే జరిగింది ఈ నేపథ్యంలో ఇప్పటికైనా దీన్ని సీరియస్గా తీసుకుని చంద్రబాబు నాయుడు గారిని ఆ పార్టీ నాయకులను మొత్తం ఇలాంటి హేట్ స్పీచెస్ కానీ రెచ్చగొట్టే ఇన్స్టి ఇన్స్టిగేట్ చేసే రెచ్చగొట్టే స్పీచెస్ కానీ కార్యకర్తలకు వాళ్ళకి ఇచ్చి ఇలాంటి దారుణాలకు కారణం కాకుండా తక్షణం నియంత్రించాల్సిందిగా కోరుతూ ఇప్పుడు ఇచ్చాం తక్షణం స్పందిస్తామని అన్నారు ప్లీజ్